సో తెలంగాణ బియ్యానికి బ్రాండింగ్ అట. ఈ వార్త ఏందో చూద్దాం మనం. మిగులు సన్న బియ్యంపై ధాన్యంపై దృష్టి అట. బీపీటీ ఆర్ఎన్ఆర్ ప్రత్యేకంగా నిల్వ, ఓపెన్ మార్కెట్లో విక్రయానికి ప్రణాళికలు. సో రాష్ట్రానికి వనరులను సృష్టించుకుంటారు, అంటే ఇన్కమ్ సోర్స్ అనేది క్రియేట్ చేసుకుంటున్నారు. రాష్ట్ర అవసరాలకు మించి సన్నవడ్లు వస్తుండటంతో మిగులు ధాన్యాన్ని మిల్లింగ్ చేయించి బియ్యాన్ని విక్రయించేందుకు పౌర సరఫరాల సంస్థ సిద్ధమవుతుంది. చూసారా, పంపిణీకే దొడ్డి బియ్యం ఇవ్వడానికి కింద మీద పడుతున్న రోజుల నుంచి సన్న బియ్యం ఇచ్చుకునే రోజులకు వచ్చినాం. ఆ సన్న బియ్యాల్లో కూడా నిజంగా లాస్ట్ సీజన్ నుంచి విస్తీర్ణం పెరిగింది, ఒక రకంగా దిగుబడి పెరిగింది, రాష్ట్ర ప్రభుత్వానికి సన్న బియ్యం రాబడి అనేది పెరిగింది. సో ఆ మిగులు బియ్యాన్ని మిల్లింగ్ చేసి స్టోర్ చేసి బహిరంగ మార్కెట్లో అమ్మడానికి రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ అయితే ప్రయత్నాలు చేస్తుందట. సన్న బియ్యంలో బీపీటీ, ఆర్ఎన్ఆర్, జై శ్రీరామ్ రకాలకు మంచి డిమాండ్ ఉంటుంది. ఈ మూడు కేటగిరీలు పౌర సరఫరాల సంస్థ ప్రత్యేకంగా నిల్వ చేయించింది. తెలంగాణ బ్రాండ్ పేరుతో ప్యాక్ చేయించి ఓపెన్ మార్కెట్లో విక్రయించనున్నట్లు పౌర సరఫరాల సంస్థ వర్గాలు అయితే తెలిపాయి. వానాకాలంలో పండించిన వడ్లే, కేవలం వానాకాలంలో పండించిన వడ్లేనట. వానాకాలం యాసంగి సీజన్లో భారీ ఎత్తున సన్నధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చింది. వానాకాలంతో పోలిస్తే యాసంగిలో యాసంగి పంటలు నూకలు అధికంగా వస్తాయి. సో ఈ నేపథ్యంలో వానాకాలం వడ్లతో వచ్చిన బియ్యాన్ని తెలంగాణ బ్రాండ్ పేరుతో విక్రయించనున్నట్లు పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ అయితే తెలిపినట. రేషన్ దుకాణాల్లోనూ సన్న బియ్యం విక్రయం. సో ఇప్పుడు రేషన్ నీకు వచ్చే రేషన్ రేషన్ వస్తుంది. అది కాకుండా నీకు నీ ఇంట్లో ఫంక్షన్ ఉంది, నీ బిడ్డ లగ్గం ఉంది, లేకపోతే నీ కొడుకుది రిసెప్షన్ ఉందంటే అక్కడనే కొనుక్కోవచ్చు కూడా. సో తెలంగాణ బియ్యాన్ని సన్న రకాన్ని డైరెక్ట్ మనం బియ్యం షాపులలో ఎట్లయితే కొనుక్కుంటామో రైస్ డీలర్ దగ్గర అట్లా కొనుక్కోవచ్చు అన్నట్టు. రాష్ట్రంలో సూపర్ మార్కెట్లు, కిరాణా దుకాణాలతో పాటు రేషన్ షాపులోనూ ఈ బియ్యాన్ని విక్రయించనున్నట్లు సమాచారం. రేషన్ షాపులో ప్రస్తుతం ఆహార భద్రత కార్డు, తెల్ల కార్డు ఉన్నవారికి ఉచిత బియ్యంగా ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తున్నారు. దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నవారికి B P L, A P L, above poverty line కార్డులు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. తెలంగాణ బ్రాండ్ బియ్యాన్ని ఏపీఎల్ కార్డుదారులు కొనుగోలు చేసేందుకు వీలుగా రేషన్ దుకాణాల్లో అందుబాటులో వచ్చినట్లయితే తెలుస్తోంది. మొత్తంగా ధరపై అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారట. ఈ రేషన్ బియ్యం ఇవ్వడమే కాకుండా కొత్త ఇంకెక్కువ బియ్యం కావాలంటే కొనుక్కోవడానికి అవకాశం కల్పిస్తారట. మరి ఇళ్ళ దావతులు అయితే ఇంట్లో రేషన్ కార్డు దుకాణాలు, రేషన్ దుకాణాలు అన్ని సర్కార్లు అన్నట్టు రేషన్ చౌక ధరల దుకాణం అని ఉంటుండే మనకు. ఆ పేర్లు వాళ్ళు అట్లనే రాసేటోళ్ళు, మీకు యాదకుందో లేదో. ఈ చౌక ధరలు ఏంద్రా అనుకుంటున్నాం చిన్న ఉన్నప్పుడు. చౌక ధరలు అంటే తక్కువ ధరలు. సో తక్కువ ధరలో పేదలకు అన్నీ ఒకటే దగ్గర దొరకాలి ఊర్లో అనే ఉద్దేశంతో ఈ చౌక ధరల దుకాణాలు అయితే ప్రోత్సహిస్తున్నారు. తెలంగాణ బ్రాండ్తో విక్రయించే బియ్యానికి ధర ఎంత నిర్ణయించాలన్న విషయంపై అధికారులు కసరత్తు అయితే ప్రారంభించారు. ఈ మేరకు ప్రస్తుతం మార్కెట్లో ఉన్న సన్న బియ్యం ధరలను పరిశీలిస్తున్నారు. ధాన్యాన్ని ఎఫ్సిఐకి ఇస్తే డబ్బులు రావడానికి కనీసం ఆరు నెలల నుంచి ఏడాది వరకు సమయం పడుతుందని, అదే తెలంగాణ బ్రాండ్తో బియ్యాన్ని విక్రయిస్తే వెంటనే డబ్బులు వస్తాయని ఓ ఉన్నతాధికారి తెలిపారు. సో ఇప్పుడు సన్న బియ్యం చేసి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి ఇచ్చిరనుకో, ఆ బిల్లులు రావడానికి లేట్ అవుతుంది. సో మనం వచ్చే బియ్యం మనం వాడుకోంగా, వాళ్ళకు పంపించే దొడ్డు బియ్యం వాళ్ళకి పంపించంగా, కొంత philippines లాంటి నగరాలకు ఎక్స్పోర్ట్ చేయంగా, మిగిలిన ఫ్రెష్ అండ్ మంచి క్వాలిటీ రైస్ని రేషన్ షాపులలోనే డైరెక్ట్ బహిరంగ మార్కెట్లో అమ్మడం వల్ల రాష్ట్రానికి ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం అయితే ఉంది. అదే తెలంగాణ బ్రాండ్తో బియ్యాన్ని విక్రయిస్తే వెంటనే డబ్బులు వస్తాయని ఉన్నతాధికారి తెలిపారు. ఇతర రాష్ట్రాల్లోనూ ఈ బియ్యాన్ని విక్రయించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు పౌర సరఫరాల శాఖ వర్గాలు అయితే తెలిపినాయి. మొత్తానికి తెలంగాణ బియ్యానికి బ్రాండింగ్ అయితే రాబోతుందట.